V S three six nine T V న్యూస్కి స్వాగతం. శ్రీశైల దేవస్థానంలో ఈవో ఎస్ లవన్న గారి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ఉదయం అధినేత చంద్రశేఖర్ మహారాజ్ ఈవో లవన్న గారి చిత్రపటాన్ని దేవస్థానం అధికారి అనిల్ గారికి ఈవో గారి చిత్రపటాన్ని అందజేయడం జరిగింది. ఏ శ్రీశైల దేవస్థానం ఉత్తేజిత రిపోర్టర్ అయిన వి వెంకట శివుడికి అక్రిడేషన్ కార్డు ఇస్తున్న ఉత్తేజిత అధినేత చంద్రశేఖర్ మహారాజ్. ఆ తరువాత చంద్రశేఖర్ మహారాజ్కు శాల్వా కప్పి పాదాభివందనం చేస్తున్నాం ఉత్తేజిత రిపోర్టర్ వి వెంకట శివుడు.
కొంచెం సార్తో మాట్లాడాలి. నా పేరు వి వెంకట శివుడు, శ్రీశైల దేవస్థానం రిపోర్టర్. ఇక్కడ నేను సారు నా రిపోర్టర్ గురించి మంచితనంతో నాకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా సార్ ఈరోజు నన్ను అక్రిడేషన్ కార్డు ఇచ్చి నన్ను విలేకరులో ఒకరిగా గుర్తించి ఉత్తేజిత అధినేత చంద్రశేఖరరావు గారు ఈరోజు శ్రీశైల దేవస్థానంలో నన్ను ఒక గుర్తింపుగా నన్ను గుర్తించారు. కాబట్టి సార్కు నేను ఎన్ని రోజుల నుంచో రుణపడి ఉంటాను. దుర్యోధన సర్వమునికి కర్ణుడు ఎలాగా ఉన్నాడో నా తుది శ్వాస వరకు నేను ఉత్తేజిత న్యూస్లోనే పనిచేస్తాను, సార్కు మంచి పేరు తెప్పిస్తానని కోరుకుంటున్నాను. అలాగే నేను చేసిన కొన్ని పనులు నన్ను చాలామంది వాడుకున్నారు. ఇది వచ్చేసి కానుక న్యూస్, కానుకలో పనిచేశాను. ఆ తర్వాత మన తెలుగు దినపత్రిక దాంట్లో పనిచేశాను. ఆ తర్వాత మెట్రో.
ఆ తర్వాత టీవీ వన్ నైన్లో పనిచేశాను. ఆ తర్వాత రాయలసీమ న్యూస్, ఆ తర్వాత చందు ఆర్కే న్యూస్, ఆ తర్వాత మీడియా నాడి, ఆ తర్వాత సింధు జ్యోతిలో చేశాను. సింధు జ్యోతి అయిపోయినాక వైఎస్ఎం ఛానల్లో చేశాను. వైఎస్ఎం ఛానల్ అయిపోయాక చందు ఆర్కే న్యూస్ ఎలక్ట్రానిక్ మీడియాలో చేశాను. ఆ తర్వాత మెట్రో మెట్రోలో చేశాను. లాస్ట్కు ఎన్యూస్లో చేశాను. ఇలాంటివి ఇవన్నీ ఇన్ని కార్డులు నాకు ఇన్ని కార్డులు పిచ్చోని చేతిలో రాయిలా నన్ను వాడుకున్నారు, ప్రతి ఒక్కరు వాడుకున్నారు. కాకపోతే ఈరోజు సార్ చంద్రశేఖర్ సార్ గారు నన్ను గుర్తించి ఒక మంచి విలేకరిగా నాకు ఈరోజు పది పైసలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నాకు ఈ అక్రిడేషన్ కార్డు ఇచ్చాడు. ఇలాంటి అధినేతలు ఉన్నంత వరకు విలేకరులకు ఎలాంటి భయం ఉండదు. మనం కూడా ఆ పత్రికకు మంచి పేరు తెప్పించగలని కోరుతున్నాం. అలాగే శ్రీశైల దేవస్థానం ఈవో ఎస్ లవణ గారు మీడియా మిత్రులు నా తమ్ముడుతో సమానం, నా అన్నగారితో సమానం అని చాలా బాగా చూశారు. ఒకప్పుడు నేనే అడిగాను, సార్ చిన్న విలేకరులు పెద్ద విలేకరులు అని అడిగాను. అంటే శివన్న నాకు చిన్న విలేకరులు ఏం లేదు, పెద్ద విలేకరులు అంత సమానం అన్నారు. ఇటువంటి అధినేతలు, ఉత్తేజిత అధినేత చంద్రశేఖర్ సార్ గారు ఇలాంటి వారు ఉన్నంత వరకు మీడియా మిత్రులకు ఎలాంటి లోటు ఉండదు. ఇటువంటి సార్లు ఇంకా విలేకరులకు ఇట ఒక గుర్తింపు కార్డు ఇచ్చి, అక్రిడేషన్ కార్డులు ఇచ్చి విలేకరులు అందరినీ గుర్తించాలని నా నేను ఉన్న అనుభవంలో చాలా నా కాడికి సీనియర్లకు ఇంతవరకు అక్రిడేషన్ కార్డులు రాకుండా అల్లాడిపోతున్నాను. అటువంటిది శ్రీశైల దేవస్థానానికి నాకు ఒక అక్రిడేషన్ కార్డు ఇచ్చినందుకు సార్కు నేను ఎల్లవేళలా రుణపడి ఉంటానని, సార్ వాళ్ళ కుటుంబం వాళ్ళకల్లా మల్లికార్జున స్వామి భ్రమరాంబాదేవి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ ఉంటాను. నా పేరు వెంకట శివుడు, ఉత్తేజిత రిపోర్టర్, శ్రీశైల దేవస్థానం.
ఏయ్, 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 ఏయ్. ఏయ్, ఉంది. ఉందా?
ఫోటో కొడతారండి.
ఉంటుందా? ఉంటుందా?
సార్.
సార్.